మనోహరి రౌడీలతో ఆశ్రమానికి వచ్చిన బాగిని చంపేయమని చెప్పడంతో ఇక రౌడీలు బలవంతంగా బాగిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక వాళ్ళలో ఆరుని చంపిన బాబ్జీని బాగి గుర్తుపడుతుంది. బలవంతంగా వాళ్ళు బాగిని ఒక ప్లేస్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక బాగిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన ఆరు గుప్తాతో కలిసి ఆ రౌడీల దగ్గరికి వస్తుంది. నా చెల్లిని నేను కాపాడుకుంటాను గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా, వద్దు బాలిక, ప్రస్తుతం నువ్వు అనామిక బాలిక శరీరంలో ఉన్నావు, ఇప్పుడు ఆ బాలికకు నీ వల్ల ప్రాణహాని జరుగుతుంది అని చెప్పి గుప్తా ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. లేదు గుప్తా గారు, నా చెల్లెలు కష్టంలో ఉంటే నేను ఇప్పుడు కూడా తనని ఆదుకోలేకపోతే తనకి నేను అక్కనే కాదు, అనామిక శరీరానికి ఏమీ కాకుండా నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఆరు వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో రౌడీలు బాగీని ఒక చోటుకు తీసుకువెళ్ళి కత్తితో పొడవబోతూ ఉంటే అప్పుడు బాగి రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటుంది. ఇక అలా బాగి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే అది చూస్తున్న బాబ్జీ మనోహరి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మేడం, ఈ బాగి మామూలుది కాదు మేడం, ఈ అమ్మాయి ట్రైనింగ్ తీసుకోకుండానే ఇలా ఫైట్ చేస్తుందంటే ఇంకా ఈవిడకు మిలిటరీలో కానీ ట్రైనింగ్ ఇస్తే బార్డర్ దగ్గర వాళ్ళని మామూలుగా చితక్కొట్టదు అని చెప్పి బాబ్జీ అంటూ ఉంటాడు. రే, ముందు మర్యాదగా నా ముందు దాన్ని పొగడ్డం మానేసే అని చెప్పి వచ్చిన పనేంటో చూడు, ఆ రౌడీలను ఎలాగైనా సరే దాన్ని చంపేయమని చెప్పు, ముందు దాన్ని తల పగలగొట్టండి, అప్పుడు దాన్ని చంపడం ఈజీ అవుతుందని చెప్పి మనోహరి చెప్పడంతో ఇక అప్పుడు వాళ్ళలో ఒక రౌడీ కర్ర తీసుకుని వచ్చి బాగి తల మీద కొట్టడంతో బాగి తలకు గాయమవుతుంది. ఇక దాంతో మరొక రౌడీ కత్తి తీసుకుని బాగిని పొడవబోతూ ఉంటే అప్పుడే అనామికలో ఉన్న ఆరు మాస్క్ వేసుకొని వచ్చి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఆరు ఫైట్ చేస్తూ ఉంటే మధ్యలో ఇదెవరు ఇలా ఫైట్ చేస్తుందని చెప్పి మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత రౌడీలు ఆరు తల మీద కూడా కొడతారు. ఇక దాంతో ఆరు స్పృహ కోల్పోతుంది. ఆరు మొహానికున్న మాస్క్ని తీసి చూసిన మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, అనామిక ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత అనామిక అయితే బాగీ కోసం ఇంత రిస్క్ చేయదు, ఖచ్చితంగా ఇది ఆరునే, తన చెల్లెల్ని ఎలాగైనా సరే కాపాడుకోవాలని చెప్పి ఈ విధంగా మారు వేషంలో ఇక్కడికి వచ్చింది. వస్తే ఆరు, ఇప్పుడు మళ్ళీ నువ్వు రెండోసారి నా చేతుల్లో చావబోతున్నావే అని చెప్పి మనోహరి బాగిని ఆరుని ఇద్దరిని కూడా ఒక చోట కట్టిపడేయమని చెప్తుంది. ఆరుని బాగిని ఇద్దరిని కూడా గదిలో రౌడీలు కట్టిపడేస్తారు. ఇక మిమ్మల్ని నా నుండి ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ ఒక చోట కట్టిపడేసిన తర్వాత కొద్దిసేపటికి బాగి ఆరు ఇద్దరు కూడా స్పృహలోకి వస్తారు. అనామికను చూసిన బాగి, అనామిక గారు మీరా, మీరు ఇక్కడున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే, నేను నీకోసమే వచ్చాను, నిన్ను కాపాడడానికే వచ్చాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అనవసరంగా నా కోసం వచ్చి మీరు కూడా ఇరుక్కుపోయారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో రౌడీలు అక్కడికి వచ్చి, ఈ రోజుతో ఇక మీ పని అయిపోయినట్టే, మిమ్మల్ని కాసేపట్లో పైకి పంపించేస్తున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. రే మర్యాదగా మమ్మల్ని విడిచిపెట్టండి, మా ఆయనకు కానీ ఈ విషయం తెలిసిందంటే మామూలుగా ఉండదు, మిమ్మల్ని చితక్ కొట్టి పడేస్తాడు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో మనోహరి అక్కడికి వచ్చి చప్పట్లు కొడుతూ, సూపర్, మొత్తానికి అక్క చెల్లెలిద్దరూ నా చేతుల్లో చావబోతున్నారన్నమాట అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మనోహరి ఇది నీ పనా అని చెప్పి బాగి షాక్ అవుతూ ఉంటుంది. అవును బాగి, ఇది నా పని, నీకు ఎన్నోసార్లు చెప్పాను నా దారికి అడ్డు రావద్దని, కానీ మళ్ళీ మళ్ళీ నువ్వు నా గతం గురించి నా గురించి బయట పెట్టాలని చూస్తూనే ఉన్నావు. అమర్ని సంతోషంగా పెళ్లి చేసుకుందాం అనుకుంటే మధ్యలో నువ్వొచ్చి అమర్ని పెళ్లి చేసుకున్నావు. ఒకసారి మీ అక్క నన్ను అమర్కి దూరం చేసింది, రెండవసారి నువ్వు దూరం చేశావు, ఈసారి ఇద్దరూ కలిపి నాకు అడ్డంగా దొరికిపోయారు, మీ ఇద్దరి చావు నా చేతుల్లోనే రాసిపెట్టుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు అనామికకు నీకు సంబంధం ఏంటని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సంబంధం ఉంది అనామికకు నాకు కాదు, నీకు మీ అక్కకు అని చెప్పి అనామిక శరీరంలో ఉంది మరెవరో కాదు మీ అక్క ఆరు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఎలాగో కాసేపట్లో మీరిద్దరూ నా చేతుల్లో చావబోతున్నారు కాబట్టి మీకు ఇప్పుడు అన్ని నిజాలు చెప్పినా కూడా నాకు వచ్చే నష్టం ఏమీ లేదు, హ్యాపీగా మీ ఇద్దరు పైకి వెళ్ళి సంతోషంగా కబుర్లు చెప్పుకోండి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి షాకింగ్గా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అనామిక శరీరంలో ఆరు అక్క ఉండడం ఏంటి అని చెప్పి బాగి అంటూ ఉంటే, నీకు అనామిక శరీరంలో ఆరు ఎలా ఉందో తెలియాలంటే మొదటి నుండి జరిగిన స్టోరీ మొత్తం తెలియాలంటూ పౌర్ణమి రోజున పెళ్ళి ఎలా జరిగిందో తెలియక నువ్వు తికమకపడ్డావు, కానీ అసలు నీ పెళ్లి జరిపించింది ఎవరో తెలుసా? మీ అక్క ఆరు. చనిపోయిన ఆరు నీ శరీరంలోకి పౌర్ణమి రోజున ప్రవేశించి మీ పెళ్లి జరిపించింది. అలా అది రెండవసారి అమర్ని నిన్ను అడ్డు పెట్టుకొని నా నుండి దూరం చేసింది. చచ్చిన తర్వాత కూడా ప్రతిరోజు అది నీతో మాట్లాడుతూనే ఉంది. అప్పుడు కూడా నువ్వు దాన్ని కనిపెట్టలేదు.
ప్రతిరోజు ఆ ఇంట్లోనే ఉంటూ ఎక్కడ దాని ఫోటో చూసేస్తావేమోనని, నిజం తెలిసిపోతుందేమోనని నేను ఎంతగానో కంగారు పడిపోయాను. ఎప్పటికీ నీకు నిజం తెలియకూడదని చెప్పి అనుక్షణం టెన్షన్తో చచ్చిపోయాను. కానీ ఇప్పుడిక నాకు ఏ టెన్షను లేదు. దీన్ని రెండవసారి కూడా పైకి పంపించేస్తే ఇక ఇది ఎప్పటికీ దీన్ని కుటుంబాన్ని కాపాడుకోలేరు. నీ అడ్డు కూడా నాకు ఇకపై ఉండదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నీకు ఇంకొక విషయం తెలుసా? ఈ ఆరు మరెవరో కాదు, నీ సొంత అక్క. ప్రతిరోజు కొడైకెనాల్ నుంచి ఎఫ్ఎంలో నువ్వు పనిచేస్తున్నప్పుడు ఫస్ట్ కాల్ చేసేది కదా, తను కూడా ఈ ఆరుని అని చెప్పి మనోహరి అన్ని నిజాలు చెప్పడంతో అప్పుడు బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ అక్క అని చెప్పి ఆరుని చూసి ఏడుస్తూ ఉంటుంది. మనోహరి, మర్యాదగా మా ఇద్దరిని విడిచిపెట్టు, లేదంటే నీ అంతు చూస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. చెల్లి, నువ్వేమీ బాధపడకు, ఈ మనోహరి నుండి ఎలాగైనా సరే మనం బయటపడతాం, మన కుటుంబాన్ని కాపాడుకుంటామని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, ఏంటే కాపాడుకునేది, ఇంకొక నిమిషంలో ఈ బుల్లెట్ మీ ఇద్దరి తలలో దూసుకుపోతుంది, ఈ మనోహరి చేతిలో మీరు చావబోతున్నారు అని చెప్పి అలా గన్ని ఇద్దరికి గురి పెడుతుంది. ముందు ఎవరు చచ్చిపోతారో డిసైడ్ అవ్వండి, నువ్వా లేదంటే నువ్వా? ఆల్రెడీ ఒకసారి నువ్వు చచ్చిపోయావు కాబట్టి ఈసారి ఈ అవకాశం నీ చెల్లెలు బాగీకిద్దాము. నీ కళ్ళ ముందు నీ చెల్లెలు బాగీని షూట్ చేస్తే నువ్వు విలువిల్లాడడం నేను చూడాలి అని చెప్పి మనోహరి అలా బాగీని షూట్ చేయబోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక కారు వచ్చిన సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఆ కార్లో నుండి అమర్ పైకి వస్తూ ఉంటాడు. ఇక అమర్ని చూడగానే ఒక్కసారిగా వణికిపోయిన మనోహరి గన్ని అక్కడ పడేసి అక్కడి నుండి పరుగులు తీస్తుంది. అసలు అమర్ ఇక్కడికి రావడం ఏంటి? అమర్కి నేను వీళ్ళని కిడ్నాప్ చేశానన్న విషయం ఎలా తెలిసిపోయింది అని చెప్పి ఎంతగానో టెన్షన్ పడుతూ ఇక అలా పరిగెత్తుకుంటూ అక్కడి నుండి పారిపోతుంది. కొద్ది రోజులు నేను ఎక్కడికైనా దూరంగా పారిపోవడం బెటర్, లేదంటే అమర్ చేతికి కానీ నేను చిక్కితే నన్ను బతకనివ్వడు. అనవసరంగా తొందరపడి వీళ్ళని చంపేస్తాను కదా అని అన్ని నిజాలు వీళ్ళకి చెప్పేశాను అని చెప్పి మనోహరి భయంతో అక్కడి నుండి పారిపోతుంది. తర్వాత ఆరు బాగీతో, చెల్లి ఆయన వస్తున్నారు, నువ్వు ఏడవకు, దయచేసి అనామిక శరీరంలో ఉంది నేనే అన్న విషయం ఆయనకు చెప్పకు, చెబితే ఆయన మరింత బాధపడతాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇక బాగి మాత్రం తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్ పైకొచ్చి ఇక అక్కడున్న రౌడీలని చితక్కొట్టి బాగీని ఆరుని ఇద్దరిని కూడా కాపాడతాడు. తర్వాత బాగి అక్క అంటూ ఆరుని హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది బాగి, అనామికను పట్టుకొని అక్క అని పిలుస్తున్నావేంటి, ఏమైంది నీకు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏం లేదండి, ఈరోజు తనే నా ప్రాణాలను కాపాడింది. తనే కనుక ఇక్కడికి రాకపోయి ఉండుంటే ఈ పాటికి నన్ను రౌడీలు చంపేసి ఉండేవారు అని చెప్పి బాగి అమర్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్, అసలు నువ్వు కలకత్తాకి ఎందుకు వచ్చావో, ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో చూసావా, సమయానికి నేను కనుక రాకపోతే మీ ఇద్దరిని రౌడీలు చంపేసి ఉండేవారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంజు తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడానికి వచ్చానండి అంటూ ఇక బాగి తనకు తెలిసిన నిజం గురించి అమర్కి చెబుతూ ఉంటుంది. మరి ఆ విధంగా అమర్ అయితే ఆరుని బాగిని ఇద్దరిని కూడా కాపాడుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.